అంటే MRPS జెండా ఆవిష్కరణకి వచ్చేసినటువంటి గౌరవనీయులు మన MLA రామారావు పటేల్ గారికి ధన్యవాదములు. బిజ్జూర్ గ్రామం తరపున మన ఎమ్మెల్యే గారు మనకు అభివృద్ధిలో మన నియోజకవర్గంలో ఆయన గెలిచిన నుంచి ఎన్నో విద్య, వైద్యము, ఇరిగేషన్ పైనే ఆయన దృష్టి పెట్టి మనం చూస్తూ ఉన్నాము. గతంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉండే, ఇప్పుడు ఎంతమంది ఓపీలు వచ్చి అన్ని ఫెసిలిటీ కూడా కలుగుతున్నాయి. మన అందరికీ అందుబాటులో బడుగు బలహీన వర్గాలకు కూడా మనకు అందుబాటులో ఆరోగ్యాన్ని అందిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి మనం ఎప్పుడు కూడా మరవకుండా మనం అభివృద్ధి పనిలో ప్రతి ఒక్కరం కూడా మనం సార్కు సపోర్ట్ చేసి ప్రతి దాంట్లో మనం పాలు పంచుకోవాలని కోరుకుంటూ భరత్ మాతాకి జై.
ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్ గారికి, అలాగే ఎంపీపీ రజాకన్న గారికి, మండల అధ్యక్షురాలు.
మాదిగ, మా మాదిగ కులానికి చాలా నష్టం జరుగుతుంది. మాకు రిజర్వేషన్ ABCD ప్రకారం కావాలని కొట్లాడిన వ్యక్తి ఇలా మందకృష్ణ మాదిగ. 45 సంవత్సరాల తర్వాత గత పార్లమెంట్ ఎలక్షన్ కన్నా ముందు నరేంద్ర మోదీ గారికి, మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి కలిసి, సార్ నీకు ఏ పదవి అవసరం లేదు, నేను ఒకటే నా కులానికి కొట్లాడుతున్నాను, నాకు ABCD reservation కావాలా, మా కులం చాలా వెనుకబడి ఉంది, న్యాయం కావాలని కోరుకున్నప్పుడు నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి ఆలింగనం చేసుకొని ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారు నేను ఇచ్చిన వాగ్దానం ప్రకారం సుప్రీంకోర్టులో ఏదైతే పెండింగ్ కేసు ఉంది అది పూర్తిగా చేసి మీకు మీ కులానికి స్వచ్ఛత ఇస్తా అన్న ఘనత అయ్యేలా మందకృష్ణ మాదిగది నరేంద్ర మోదీ గారి అని గౌరవంగా చెప్పొచ్చు. దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ అయిన తర్వాత 3 నెలల్లోనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తెచ్చుకొని మన MRPSలకు ABCD SC కమ్యూనిటీలకు ABCD వర్గీకరణ చేసి మాదిగ సమాజానికి న్యాయం చేయాలని అప్పుడే మా అసెంబ్లీ నడిచేటప్పుడు, మన తెలంగాణ అసెంబ్లీ నడిచేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము అందరు కోరుకున్నాం. సార్, హైకోర్టు నుంచి, సుప్రీంకోర్టు నుంచి జడ్జ్మెంట్ వచ్చింది. ఈ జడ్జ్మెంట్ ప్రకారం మీరు రిజర్వేషన్ ABCDలో డిక్లేర్ చేయండి. గౌరవ ముఖ్యమంత్రి గారు the committee ఏదైతే ఉంది దానికి అధ్యక్ష వహించిన దామోదర్ నరసింహ గారు ఇద్దరు కలిసి అసెంబ్లీలోనే ఈరోజే అసెంబ్లీలో యునానిమస్ బిల్లు పాస్ చేసి తెలంగాణలో మొట్టమొదటిసారి ABCD వర్గీకరణ చేసిన ఘనత మన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అని నేను గౌరవంగా చెప్పచ్చు. దాని తర్వాత ప్రతి రిజర్వేషన్ సాహిత్యరత్న అన్నాభావు సాఠే కలలు అనుకోండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మందకృష్ణ మాదిగ కలలు అనుకోండి, వాళ్ళ కలలు పూర్తి చేయడానికి రిజర్వేషన్స్ ఖచ్చితంగా మీకు వచ్చినాయి. మీకు మన రిజర్వేషన్లో పర్సంటేజ్ కూడా ఎక్కువ 9% పర్సంటేజ్ ఇవ్వడం జరిగింది. ఏదేమున్నా సాహిత్యరత్న అన్నాభావు సాఠేంచా ఈరోజు భైంసా మండలంలో బిజ్జూరు గ్రామంలో ఏమైతే MRPS అధిపతి మా కులానికి న్యాయం కావాలా, మా కులానికి రిజర్వేషన్ కావాలని అన్నాభావు సాఠే జెండా ఆవిష్కరణకు వచ్చేసిన స్థానిక సర్పంచ్ గారు, MPTC గారు, కోతల్గాం అన్న గంగారెడ్డి గారు.